మావయ్య వాళ్ళు గుంటూరులో ఫ్లాట్ కొనుక్కున్నారనమాట, అమరావతి రోడ్లో. దాని గృహప్రవేశానికి వచ్చాం. వేళ నేను విజయవాడ వెళ్తున్నాను అని చెప్పి ఒక వీడియో పెట్టా కదా, ఆ విజయవాడ వెళ్ళి చెప్పా కదా అందరం కలిసే వస్తాము అనేసి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క వాళ్ళు, మేము, వాళ్ళ పిల్లలు అందరం కలిసి కార్లు రెండు కార్లు వేసుకుని వచ్చాం అనమాట. ఇది కిచెను. ఇవాళే ఫంక్షన్ కనుక కొంచెం అంతా గందరగోళం, అయోమయం గందరగోళంగా ఉంది. ఇది కిచెన్. ఫ్రిడ్జ్ క్లోజ్ చేయరు, ఫ్రిడ్జ్ కూడా ఓపెన్ చేసేసి ఉంది. ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది ఫోటో. ఇది ఒక బెడ్రూమ్,
బెడ్రూమ్ అక్కడ కాదు.
ఇంత హాల్, డైనింగ్ హాల్ ఇది.
దేవుడి మందిరం.
ఇది దేవుడి మందిరం. ఇంకా దేవుడిని పెట్టలేదు ప్రస్తుతానికి, హాల్లో చేస్తున్నారు కనుక పూజ. ఇంకా దేవుడు అదంతా అరేంజ్ చేయలేదు ఇక్కడ.
ఇంకో బెడ్రూమ్.
అదిగో ఈ పెద్ద మనిషి చూపిస్తాడు చూడండి, ఇంకో బెడ్రూమ్ అట.
ఫోన్ కట్ అయింది. ఇగో అత్త, అవి తీయకు, అవి తీయకు, పెట్టినవి.
రెండేనా?
ఇంకో బెడ్రూమ్ ఉందా?
అవును కదా. ఇదంతా హాల్. మా అమ్మమ్మ తాతయ్య గారు వాళ్ళ రెండో కొడుకుదనమాట ఇప్పుడు ఇల్లు, మా మేనమామ గారు, రెండో మేనమామ గారు.
ఇంకో బెడ్రూమ్ చూపించాలా? ఇలా ఇట్లా వేయాలా?
లైట్లో చూపించు.
మీరు నాకు పెడితే నాకు మీరు రిలేటివ్స్ అనుకోలేదండి.
ఇంకో బెడ్రూమ్ చూపిస్తా
మీరు నాకు వీడియోస్ పోస్ట్ చేశారు ఒకసారి.
అవునా?
అంటే ఈ నెంబర్ ఎలా వెళ్ళింది మీదే. మీరు నార్మల్ ఈ వీడియోస్ పెడుతున్నారు కదా, నేను అడిగాను, మీతో మాట్లాడాను ఒకసారి, చాటింగ్ కూడా చేశాను.
ఓకే ఓకే,
మీరు హైదరాబాద్లో ఉంటారా, ఎవరు ఏంటి అని.
ఆంటీ, బెడ్రూమ్ చూపిస్తా,
నాకు మీ వీడియోస్ మీ నెంబర్ నుంచి వచ్చినట్టే అనుకుంటున్నాను.
చూద్దాం ఒకసారి.
బెడ్రూమ్ చూపిస్తా.
పద పద.
ఆహాహాహా.
ఇవి అయిపోయింది. పెళ్ళికి వచ్చాం మేము కూడా, కానీ మర్చిపోయాం. అది కాదు, ఇది ఒకటే.
ఇది ఆఫీస్ రూమ్, ఆఫీస్ బెడ్రూమే.
ఓకే, ఇక ఇది ఆఫీస్ రూమ్ట. ఈ పెద్ద మనిషి చూపిస్తున్నాడు చూడండి. ఇది ఆఫీస్ కంప్యూటర్. ఇవన్నీ ప్రస్తుతానికి కరెక్ట్గా సత్తలేదు, అంతా పెద్ద.
ఫంక్షన్ జరుగుతుందని అన్ని బాక్స్ ఇక్కడ, ఫంక్షన్ జరుగుతుందని అన్ని బాక్స్ ఇక్కడ పెట్టారు.
అదండి సంగతి. ఫంక్షన్ జరుగుతుందని అన్ని బాగా బ్యాగ్స్ పెట్టాక అందుకని ఇల్లు అంతా ఇలా ఉంది అని చెప్తున్నారు. చుట్టూ అపార్ట్మెంట్స్, ఇదంతా డీసెంట్గా ఉంది. ఏరియా కూడా చాలా బాగుంది.
అన్ని సామాన్లు వాళ్ళే ఇస్తారు, మీరేం
ఎవరిస్తారా
ఆ ఇంటి వాళ్ళే ఇచ్చేస్తారు అన్ని సామాన్లు.
ఏంటి ఇప్పుడు ఇవి?
ఏసీ ఏసీ స్విచ్లు అన్ని వాళ్ళే ఇచ్చేస్తారు.
అవునా, స్విచ్లు కూడా.